ఉచితంగా రూ. 10 లక్షలు ఇస్తున్న ఆర్బీఐ, ఒక్క పని చేస్తే చాలు. ఈ నెల 17 వరకే ఛాన్స్. ఏంటా అని అనుకుంటున్నారా? ఫుల్ డీటెయిల్ చెప్తాను, వీడియో మొత్తం చూడండి. ఇది 100% నిజం, సోదైతే కాదు. ఆర్బీఐ 10 లక్షలు అందుకునేందుకు అదిరిపోయే అవకాశం అందుబాటులో ఉంది. అది ఎలా అని అనుకుంటున్నారా? మీరు ఎలాంటి ఖర్చు చేయకుండానే ఈ మొత్తాన్ని పొందవచ్చు. దేశీయ కేంద్ర బ్యాంక్ అయిన reserve bank of India RBI ఈ ఆఫర్ ప్రకటించింది. 25 ఏళ్ల లోపు ఉండే యువతకి క్విజ్ పోటీలు నిర్వహిస్తుంది. ఇది ఒక గొప్ప అవకాశంగా చెప్పుకోవచ్చు. ఏకంగా 10 లక్షలు గెలుచుకునే సువర్ణ అవకాశం. మరి ఇంకెందుకు ఆలస్యం, పూర్తి వివరాలు తెలుసుకోండి, ఇప్పుడే చెప్తాను. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 90 వసంతాలు అంటే 90 ఇయర్స్ వేళ దేశవ్యాప్తంగా క్విజ్ పోటీలు నిర్వహిస్తుంది. ఇందులో గెలుపొందిన వారికి 10 లక్షల వరకు ప్రైజ్ మనీ ఇస్తుంది. ఈ క్విజ్ పోటీల్లో పాల్గొనేందుకు రిజర్వేషన్ ప్రక్రియ ఇప్పటికే మొదలైపోయింది. ఆసక్తి ఉన్నవారు, ఇంట్రెస్ట్ ఉన్నవారు సెప్టెంబర్ 17, 2024 రాత్రి 9 గంటలలోపు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఇంక కరెక్ట్గా 7 రోజులు, వారం రోజులు మీకు టైం ఉంది. సెప్టెంబర్ 19వ తేదీ నుంచి 21వ తేదీ మధ్య ఉదయం 9 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు క్విజ్ పోటీలు ఉంటాయి. దేశ ఆర్థిక వ్యవస్థ, రిజర్వ్ బ్యాంక్ గురించి ఆ కొంతమైన అవగాహన ఉండి డిజిటల్ లావాదేవీలను ప్రోత్సహించే లక్ష్యంతో ఈ పోటీల్లో ప్రశ్నలు ఉంటాయి. ఇందులో 4 దశలు ఉంటాయి. తొలుత ఆన్లైన్ విధానంతో పోటీలు ఉంటాయి. అందులో టాప్లో నిలిచిన వారికి రాష్ట్ర స్థాయిలో పోటీలు నిర్వహిస్తారు. ఆ తర్వాత జోనల్ స్థాయిలో ఉంటాయి. ఇక్కడ సైతం ప్రైజ్ మనీ ఉంటుంది. ఆ తర్వాత జాతీయ స్థాయిలో ఫైనల్ ఉంటుంది. నేషనల్ లెవెల్లో గెలిచిన మొదటి ముగ్గురికి 10 లక్షలు, 10 లక్షలు, 8 లక్షలు, 6 లక్షల రూపాయల ప్రైజ్ మనీ అందిస్తారు. జోనల్ స్థాయిలో గెలిచిన ముగ్గురికి 5 లక్షలు, 4 లక్షలు, 3 లక్షలు ఇస్తారు. రాష్ట్ర స్థాయిలో గెలిచిన ముగ్గురికి 2 లక్షలు, 1.5 లక్ష, 1 లక్ష రూపాయలు నగదు బహుమతి ఇస్తారు. ఇంగ్లీష్, హిందీ భాషల్లో ఈ పరీక్షలు ఉంటాయి. 2024 సెప్టెంబర్ 1వ తేదీ నాటికి 25 సంవత్సరాల లోపు ఉండాలి. 25 ఏళ్ళు దాటిన వాళ్ళకి లేదు. ఏదైనా కాలేజీలో డిగ్రీ చదువుతున్న విద్యార్థులు ఈ పోటీలకు అర్హులు. ఆసక్తి ఉన్న విద్యార్థులు, నేను ఒక సైట్ లింక్ అనేది ఈ వీడియోలో నా దాంట్లో పెడతాను. అక్కడ లింక్ చూసుకుని ఆ లింక్లో మీరు లాగిన్ అయ్యి వెబ్సైట్లో రిజిస్టర్ చేసుకోవచ్చు. ఎలాంటి రిజిస్ట్రేషన్ ఫీజు లేదు. మీరు ఎవరిని కలవసరం లేదు, ఎవరికి డబ్బులు అవసరం లేదు. మీకు మీరుగా మీకున్న జనరల్ నాలెడ్జ్తో బ్యాంకింగ్ గురించి మీకు కాస్త కోస్త అవగాహన ఉంటే మీరు హ్యాపీగా ఈ పోటీల్లో పాల్గొనండి. గెలిస్తే మీ నాకు హ్యాపీగా మీకు ఎడ్యుకేషన్ కావాల్సిన ఖర్చులన్నీ కూడా ఆర్బీఐ నుంచి వచ్చినట్టే కదా. సో ఒక అన్నయ్యగా మీ అందరికీ ఆల్ the best చెప్తున్నాను. అర్హత ఉన్న ప్రతి ఒక్కళ్ళు అయితే ట్రై చేయండి. నువ్వు ట్రై చేసావు అని ఏదో కామెంట్లు నాకు పెట్టొద్దు. నాకు 25 కాదు నా ఏజ్, 30 దాటిపోయింది నా ఏజ్. అందుకని నేను అర్హుడిని కాదు, నాకు అంత అర్హత లేదు. అది మ్యాటరు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తెలుసు కదా, నా పేరు కింగ్ సతీష్. ఉంటా మరి, బాయ్.